సక్సెస్కి టైం ఎంతవరకు తోడ్పడుతుంది సార్?
గాంధీ మహాత్ముడు 1915 ప్రాంతంలో కాకుండా ఆయన కనుక ఒక 100 ఏళ్ల ముందో 50 ఏళ్ల ముందో కనుక తన ఉద్యమాన్ని ప్రారంభించి ఉండుంటే ఫెయిల్ అయి ఉండేవాడు. 1857 ప్రథమ స్వాతంత్ర సంగ్రామ తిరుగుబాటు పరిస్థితులు వేరు, గాంధీ మహాత్ముడు 1915లో వచ్చి స్టార్ట్ చేసిన ఉద్యమాల యొక్క పరిస్థితులు వేరు. దీన్ని ఇంకా మన సమకాలీన ప్రపంచానికి ఉదాహరణగా చెప్పమంటే, ఇదే అన్నా హజారే ఒక 15 ఏళ్ల కిందటో 10 ఏళ్ల కిందటో కనుక ఉద్యమం తీసుకొస్తే ఇంత రెస్పాన్స్ వచ్చి ఉండేది కాదు. అదేమిటి సార్ అంటారంటే దాని పెద్ద కష్టమేం కాదు. ఫేస్బుక్, ఇంటర్నెట్లో, ఈమెయిల్ ద్వారాను, ట్విట్టర్ల ద్వారాను, ఎస్ఎంఎస్ల ద్వారాను ఎక్కువ ప్రచారం జరిగింది అన్న సత్యం మనం మన అన్నా హజారే దాంట్లో గ్రహించాం. 15 ఏళ్ల కిందట ఇవన్నీ లేవు. అంటే ఇవన్నీ లేకపోతే ఆయన ఉద్యమం తగ్గుతుందా పెరుగుతుందా అంటం లేదు, దయచేసి గమనించాలి.
మనం ఏదైనా పని చేయడానికి బయటికి వెళ్తున్నప్పుడు ఎదురుగా కొంతమంది మొహాలు చూసినప్పుడు అబ్బా ఈ మొహం చూసానా, ఈరోజు నా పని కాదు అని అనుకుంటూ ఉంటాం. మరి అది కరెక్టేనా?
అంటే ఇంకా సింపుల్ చెప్పాలంటే బహుశా మీరు మొహమాట పడి ఉంటారు, సెంటిమెంట్ ఉండాలా వద్దా అన్నది. బలహీనమైన మనస్కులకు మాత్రమే సెంటిమెంట్ ఉంటాయి, టేక్ it for granted అండి.
ఓకే.
వీక్ మైండెడ్ పర్సనాలిటీస్కి మాత్రమే. ఎవరైతే సెంటిమెంట్ పెట్టుకోవడం మొదలుపెట్టారో అది ఏదైనా కావచ్చు, మళ్ళీ చెప్తున్నాను, ఆ సెంటిమెంట్ పెట్టుకున్న క్షణం నుంచి వాళ్ళు ఫెయిల్యూర్ జోన్లోకి వెళ్తున్నారని అర్థం.
అంటే అలాంటివి జరిగినప్పుడు పదే పదే మనకి ఫెయిల్యూర్ వస్తుంటే నమ్మడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కదా సార్.
అంతెందుకు నేను నా జీవితంలో ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒకసారి నేను ఒక వైట్ కుర్తా కొన్నాను, కర్నూలు జిల్లాలో వెళ్ళాను, శ్రీశైలము దానికి వెళ్ళాను, మంత్రాలయం చూశాను.
ఓకే.
మంత్రాలయం అయిపోయిన తర్వాత శ్రీశైలం వెళ్ళాలి. అకార్డింగ్ టు షెడ్యూల్ 10:00కల్లా నా కారు రావాలి మంత్రాలయం నుంచి, నేను శ్రీశైలం వెళ్ళాలి. ఆ ఈవినింగ్ బయలుదేరి నేను మళ్ళీ హైదరాబాద్ రావాలి. కొత్తగా వేసుకున్న కుర్తా అది. కారు రాలేదు, 10 అయింది, 12 అయింది, 1 గంట అయింది, రాలేదు. ఓకే, అది అయిపోయింది, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత 1 మంత్కో 2 మంత్స్కో అదే అనుకోకుండా అదే కుర్తా వేసుకుని నేను ఒక ప్రాజెక్ట్ పొందడానికి వెళ్ళాను. దాదాపు ఒక 25 lakhs project అది. ప్రాజెక్ట్ రాలేదు. ఆ తర్వాత ఇంకోటి ఏదో ఇట్లాంటిదే అదే కుర్తా వేసుకెళ్ళా, నాకు సినిమా టికెట్లు దొరకలేదు. ఇప్పుడు నేను ఏమంటాను, నేను ఈ షర్ట్ వేసుకుంటేరా రావట్లేదురా మనకి అని. అప్పుడు సెంటిమెంట్ స్టార్ట్ అయింది. ఎస్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది జరిగింది నిజంగానే. 5 ఏళ్ల కిందట నేను ఆ షర్ట్ని తీసేసి పక్కన పెట్టేశాను.
ఏ కొత్త పని చేస్తున్నా కూడా ఆ షర్ట్ వేసుకోవడం మానేశాను. ఓకేనా? చాలా జాగ్రత్తగా వినండి.
Okay sir.
కానీ లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే నేను ఆలోచించి, ఇదేంటి ఎక్కడో మన బలహీన మనస్కులం అవుతున్నామే అని ఆలోచించి ఒక కొత్త ప్రాజెక్టు ఒక ఎమ్మెల్యే గారితో స్టార్ట్ చేస్తుంటే మా మిసెస్ వద్దన్నా సరే అదే షర్ట్ వేసుకెళ్ళాను. పోయినా పర్వాలేదు ప్రాజెక్టు, కానీ బలహీన మనస్కుని మాత్రం కాకూడదు అనే సంకల్పం పెట్టుకోవడం వల్ల అది 50 లక్షల రూపాయల ప్రాజెక్ట్ వచ్చింది. ఇప్పుడు చెప్పండి, సెంటిమెంట్ ఉందా లేదా? నీకు నువ్వు గిరిగేసుకుంటున్నావు తప్ప సెంటిమెంట్ ఏం లేదు. నీకు నువ్వు అనుకుంటున్నావు తప్ప సెంటిమెంట్ ఏం లేదు. నువ్వు ఏ రోజునైతే ఈ షర్ట్ వేసుకుంటే ఇలా జరిగింది, హెయిర్ పిన్ ఇలా పెట్టుకుంటే ఇలా జరిగింది అని అనుకున్నావో ఆ రోజున బలహీన మనస్కుడు అయ్యావు.